Congress ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది అంటారు? ఏం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో చూసుకుంటే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలల పాలన చూసుకుంటే ఇలా ఎన్ని ఇచ్చిందండి? రైతు రుణమాఫీ, రైతు బంధువు, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ విద్యుత్ ఇస్తుంది. మహిళలకు తినడానికి ఇబ్బంది అవుతుంటే బస్సు ఫ్రీ ఇచ్చింది పథకాలు. ఇన్ని చేసినా ఏమి ఇచ్చింది ఏమి ఇచ్చింది అంటే ఎంతవరకు ఇదండి. ఇలా ఎన్నో ఇలా పోరాటం, ఎస్సీల వర్గీకరణ ఏ హయాంలో అయిందండి? తెలుగుదేశం హయాంలో పదేళ్ళ పాలన అయిందా? టీఆర్ఎస్ పదేళ్ళ పాలన అయిందా? ఇలా కాంగ్రెస్ హయాంలో దళితులకు రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అయింది. ఇలా B C forty two percent B C reservation ఇలా ఇలా ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు లేపింది. బీసీల పట్ల ఉన్న నిబద్ధత అనేది కనబరిచినాం కదా. రేపు బీసీ ముఖ్యమంత్రి కావాలని కూడా ఫస్ట్ మా రేవంత్ రెడ్డి గారే సహకరిస్తారండి. బీసీలకు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినంత ఫ్రీ ఈనాడు ఏ ప్రభుత్వాలు ఇవ్వలేదు. మళ్ళీ మొన్న దీపం పథకం ద్వారా ఐదు వందల రూపాయలకి ఇలా మహిళలకు గ్యాస్, యాభై వేల ఉద్యోగాలండి ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు పదిహేను నెలల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చింది. ఏమి ఇయ్యలే ఏమి ఇయ్యలే ఏమి ఇయ్యలే. ఇలా సన్నవడ్లు రైతు పండిస్తే ఆ సన్నవడ్లకు ఐదు వందల రూపాయల అది ఇచ్చింది, బోనస్ ఇస్తుంది. మళ్ళీ నీకు ఇలా సన్న బియ్యం ఇలా మంచిగా ప్రతి ఒక్కడు రేషన్ బియ్యం సన్న బియ్యం తింటాండి. ఇలా ఆరు రూపాయలు ఆరు కిలోల రైసులు ఎంత ఎన్ని ఎన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది పదిహేను నెలల. ఏం చేసింది ఏం చేసింది? ఏవైనా అభివృద్ధి కార్యక్రమాలను అడ్డు తిప్పడానికి ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు. సెంట్రల్ యూనివర్సిటీ జాగాలు అంటారు, లేకపోతే హైడ్రా అంటారు. మంచి పథకాలు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఇస్తుందో దాన్ని డైవర్ట్ చేయడానికి హైడ్రా అంటారు. కొన్ని రోజులు హెచ్యూసి, కొన్ని రోజులు ఇంకోటి. ఇవే ఇవే తప్ప వేరే ఏం లేవండి. ఈయాడు చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ చేసిన పనులు ఏ పార్టీ చేయలేదు. రేపు రాబోయే రోజుల్లో లక్ష ఉద్యోగాలు కూడా వేయడానికి ముందుంది సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ముఖ్యంగా అవినీతి అంతమైంది ఒకటి. ఇవాళ ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కానీ ఉద్యోగస్తుడు కానీ ప్రజలు హ్యాపీగా ఉన్నారంటే ఓన్లీ కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పథకాలు. ఏమి ఇచ్చింది? ఆరు గ్యారెంటీలని మిస్ మిస్గైడ్ చేసి డైవర్ట్ చేసి అలా అన్నీనే ఇచ్చింది.
రెండు కూడా అవుతాయి, మెల్లమెల్ల చేస్తే ఉంటే ఒకటనుకోటి ఒకటేసారి అప్పులు తెచ్చి మొత్తం మీదేసి ఇప్పటికే అప్పుల తెలంగాణ చేసి పెట్టింది టీఆర్ఎస్ వాళ్ళు. అది కాకుండా తెలివితోని ఆలోచనతోని నెమ్మదిగా పథకాలు వేస్తే లైఫ్ లాంగ్ పథకాలు ఉండాలని, ప్రభుత్వం కానీ పథకాలు తీసే విధంగా ఉండదు. కాబట్టి మంచి ఆలోచన రేవంత్ రెడ్డి గారు చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఐదేళ్ళు కాదు మరొచ్చే ఐదేళ్ళు కూడా పది సంవత్సరాలు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, అందులో ఎటువంటి సంశయం లేదు. మీరు దయచేసి ఇంకెప్పుడు ఏ ప్రభు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది పదిసార్లు అడగకండి. కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, ఇంకా చేస్తుంది.